ఈరోజు చనిపోయినాక కూడా అతన్ని ఈరోజు మనం పదహారేళ్ల తర్వాత కూడా దేవునిగా కొలుస్తున్నాం. మనం అందరము పార్టీల అతీతంగా కొలుస్తున్నాం. ఎందుకు? అతను మేనిఫెస్టో ఏదైతే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో చెప్పారో ఆ మేనిఫెస్టో చూచా చెప్పకుండా చెప్పినవి చెప్పనివి అన్నీ చేయగలిగినారు. తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి వస్తే ఏదైతే మేనిఫెస్టో మీకు బాగా గుర్తు ఉంటే మేనిఫెస్టో అంటానే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తుండ్రి, నా మేనిఫెస్టో ఏదైతే ఉందో మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ మేనిఫెస్టో ఇది ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీత అని చెప్తుండే. అంత పవిత్రంగా చూసి ఎందుకు మనం ఎలక్షన్కు ముందు మేనిఫెస్టో అంటే మనం ఎలక్షన్కు ముందు ఏదైతే హామీలు ఇస్తామో ఆ హామీలన్నీ నెరవేరుస్తా దానికి ఒక పత్రంగా మేనిఫెస్టో మనం రిలీజ్ చేసి మేము ఇవన్నీ మేము గెలిచిన తర్వాత ఇవన్నీ చేస్తామని దానికి అంత పవిత్రంగా మన రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ వచ్చేవాళ్ళు. ఈరోజు చంద్రబాబు గారు ఏదైతే మళ్ళా మొన్న మన రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత అంతకు ముందు చెప్పినవి ఆయనకు ఇష్టం వచ్చినట్లు ఆయన నోటికి ఏమొస్తే అవన్నీ హామీలు ఇచ్చేశాడు. ఇచ్చేసి తను ఈరోజు చేస్తున్నది ఏమంటే నేను ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలుపరిచేశానన్నాడు. ఎక్కడా అమలుపరచలే. మన వైఎస్ఆర్సీపీ మన రాష్ట్ర అధ్యక్షుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన మాట్లాడతారు, రోజు మాట్లాడతా అంటే సరే ఈయన మాట్లాడుతున్నాడు నాకు వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళ పార్టీ వాళ్ళు కొంతమంది వ్యతిరేకత స్టార్ట్ అయింది అని చెప్పడం వల్ల తల్లికి వందనం అని మన అమ్మఒడి మన కొద్ది గొప్ప ఇచ్చినాడు. ఇంక ఏ హామీలు ఆయన నెరవేర్చలేదు, నెరవేర్చలేడు కూడా. మన ఆర్థిక పరిస్థితి అతనికి బాగా తెలుసు. ఎందుకంటే తనకు అనుభవం ఉంది, మన పరిస్థితి ఏమి, మనకు ఆర్థిక వనరులు ఏమున్నాయి, ఎలా చేయొచ్చు అనేది తెలిసినా కూడా అతను ఇష్టం వచ్చినట్లు ఆయన అధికారం కోసం అతను మోసం చేయటమే పరమావధిగా అతను మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చినాడు. ముఖ్యంగా ఈ ఈ ప్రోగ్రాం ఏదైతే ఉందో దయచేసి అందరూ వినండి అన్న, ఇది అద్భుతమైన ప్రోగ్రాం. ఎందుకని చెప్తున్నానంటే మనకు గడప గడప మనం అధికారంలో ఉన్నప్పుడు గడప గడప ప్రోగ్రాం చేశాం. ఏం చేశాం? ఒక పాంప్లెట్ తీసుకొని పోయి ఇంటికి మీ ఇంటికి ఇన్ని లక్షలు వచ్చినాయి, ఇన్ని పథకం వచ్చింది, ఈ పథకం రాలేదు, ఈ పథకం వచ్చింది, వాళ్ళకి రాలేకపోతే కూడా మనం చెప్పేవాళ్ళం ఎందుకు రాలేదు అని. ఇది ఆ కార్యక్రమము దేశంలో ఎక్కడా చేసినాడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే చేశారు. ఇంటింటికి నీకు ఏదైతే ఉందో తెలియజెప్పినాం మనం. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే ఇప్పుడు కూడా తిరుగుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. మరి వాళ్ళు ఎందుకు తిరుగుతున్నారు, ఏం చేస్తామని చెప్పుకుంటున్నారో మాకైతే తెలియడంలే. మీరు చెప్పండి, మనం పల్లెల్లో ఎవరైతే ఇప్పుడు మన కార్యకర్తలు ఉన్నారు, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేస్తారు. ఎందుకంటే అందరికీ స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ఈ స్మార్ట్ ఫోన్లో ఈ క్యూఆర్ కోడ్ కొడితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినది హాఫ్ అన్ అవర్ ఏదైతే ఉందో అది వినండి ఫస్ట్. తరువాత మేనిఫెస్టో ఉంది, టీడీపీ మేనిఫెస్టో, పోయి చెప్పండి ప్రతి ఒక్కరికి, ఇంత మోసం చేశాడు, మోసం చేసి ఓట్లు వేయించుకున్నాడు. కాబట్టి రేపు మీకు ఏ ఎలక్షన్ వచ్చినా కూడా మీరు తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి మళ్ళా మోసపోద్దండి. దయచేసి మేము చెప్పిందే చేస్తాం, మా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారో అదే చేస్తామని. కాబట్టి మీరు ఈ క్యూఆర్ కోడ్ ఏదైతే పల్లెల్లో, వార్డుల్లో కానీ, పల్లెల్లో కానీ, గ్రామాల్లో కానీ మీరు చేయాల్సింది ఏమనగా చెప్పండి. ఇక్కడికి రాని వాళ్ళకి కూడా మన వాళ్ళకి చెప్పితే కూడా వాళ్ళకి అర్థమవుతుంది. దయచేసి ఇది చాలా గొప్ప ప్రోగ్రాము. ఇది సక్సెస్ఫుల్గా చేయగలిగితే మన మొగ్గులన్నకు మంచి పేరు వస్తుంది, మన నియోజకవర్గానికి మంచి పేరు వస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నాకు ధన్యవాదాలు.
అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మనకు వెన్నంటూ ఉండి మనకు మంచి సహకారం అందిస్తూ ఎల్లవేళలా అందుబాటులో ఉన్న మన మక్బూల్ అన్న గారికి పేరు పేరున నల్లజర్ల మండలం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే దిగ్బాబు అన్న గారికి, శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, వజ్రభాస్కర్ రెడ్డి అన్న గారికి, కొత్తగా మన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి లోకేష్ రెడ్డి అన్న గారికి, ప్రదీప్ రెడ్డి అన్న గారికి, ఫయాజ్ సార్ గారికి, కుర్లి శివారెడ్డి అన్న, మా గురువు కుర్లి శివారెడ్డి అన్న గారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, బాబు షూరిటీ లైఫ్ లాంగ్ మోసం గ్యారంటీ, ఇది మన జగన్ సారే చెప్పినాడు. పలావ్ బాగలేదని అమలు చేసేసాడు ఆయన. అమరావతి ఒక బస్సే చెప్పిండు ఆయన, ఉచిత బస్సులు చెప్పలే, ఉచిత బస్సు చెప్పినాడు. ఒక బస్సు అమరావతిలో తిరుగుతుంది వాళ్ళ వాళ్ళ కోసము, అది అది కంప్లీట్ అయిపోయింది. దీపం పథకం, దీపం పథకము వాళ్ళ కొంతమందికి ఇచ్చినాడు. ఎంత? వెయ్యి రూపాయలు. ఇంకో పథకము తల్లికి వందనం అన్నాడు. ఎవరు అది పెట్టిండేది? మా లీడర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిండే పథకాన్ని కాపీ కొట్టి అమ్మఒడి అని అందరూ అంటున్నారు. సగం మంది కూడా ఇలా, ఇంకా సగం మందికి ప్రాసెస్ లో ఉంది అని చెప్తున్నారు సచివాలయాల్లో. నువ్వు ఎంత బాగా అమలు చేస్తున్నావో ప్రజలందరూ గుర్తిస్తున్నారు. అలాగే యాభై ఏళ్ళకు పెన్షన్ అన్నావు, యాడిస్తాడు? యాభై ఏళ్ళకు పెన్షన్ ఇచ్చిండేది మా నాయకుడు. వీవర్స్ కి ఇచ్చినాడు, ఎస్సీ ఎస్టీలకి ఇచ్చినాడు. మేము అమలు చేసిండేది, మీరు చేయలే. నువ్వంతా మోసం చేస్తాండేది. ఇంకొకటి, ఆడబిడ్డలు నీది అన్నావు, ఏడుంది ఆడబిడ్డలు నీది?
మీ మీ ఇంట్లో నువ్వు కడతాండవే కుప్పంలో, ఆడుంది ఆడబిడ్డలు నీది, ఇల్లు కడతాండవు కదా ఐదు ఎకరాల్లో, ఆడుంది ఆడబిడ్డలు నీది. ఏది కూడా కరెక్ట్గా చెప్పు, కరెక్ట్గా. డెబ్బై నాలుగు సంవత్సరాలైనా నీకు ఇంతవరకు ఒకటి కూడా నిజం మాట్లాడలే. ఒకసారి నీకు భగవంతుడు వెంకటేశ్వర స్వామి మరు జన్మించినాడు, ఏదో దేవుడు ఈవీఎంలో అవకాశం వచ్చినాయి. ఇంకన్నా ఈ నాలుగేళ్లలో అందరికీ మంచి చేసి పది మంది దాన్ని మంచి అనిపించుకో. మనిషి బతికిన బతుక్కో, మనం చనిపోయిన రోజే మనం చేసిన మంచి చెడ్డలు మంచుకొచ్చేది. ఒకటి రాజశేఖర రెడ్డి సార్ చనిపోయిన రోజు ఎన్ని లక్షల మంది వచ్చినారో చూడు. నువ్వు చచ్చిపోయినా పొద్దు కానీ నేను చచ్చిపోయినా పొద్దు, నా భార్య చనిపోయినా పొద్దు, నేను ఆఫ్టర్ ఆల్ నల్లచెరువు మండల సర్పంచ్, నా భార్య చనిపోయిన రోజు పదహైదు వేల మంది వచ్చినారు. మనం బతికిన బతుకు మనం చనిపోయిన రోజే అర్థము. ఇంకైనా నువ్వు మోసం చేసేది నిలిపేసి ఇంకన్నా నువ్వు మంచి చేసి.
ధన్యవాదాలు. అయ్యా చంద్రబాబు, నువ్వు జీవితం అంతా రెవెన్యూ చెప్పినట్లు మోసాలు చేసి బతుకుతావు. నువ్వు చెప్పిన మోసాలు అన్నీ ఇన్ని కాదు. ఆ రోజు జగనన్న ముందుగానే చెప్పాడు, ఇవి సాధ్యం కాదు, ఇవి చేయలేడు అని. నువ్వు ప్రజల మీద కుచ్చుటోపి పెట్టి నువ్వు చైర్లో కూర్చొని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు వీడు ఎప్పుడెప్పుడు పోతాడురా నాయన, మళ్ళీ మా జగనన్న ఎప్పుడు వస్తాడని జగనకి జగనన్నకి దండోపందాలుగా జనాలు ఈరోజు ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా జనాలు రోడ్ల మీదకి స్వతంత్రంగా వస్తున్నారు. ఇలా నువ్వు చేసిన మోసాలు అన్ని ఇన్ని కాదు. ఈరోజు నిరుద్యోగ భృతి అయితేమి, ఈరోజు నువ్వు తల్లికి వందనం అని చెప్పారు. తల్లికి వందనం చాలా మందికి పడలేదు. ఏదో నామ మాత్రముగా ఆ స్కీమ్ వదిలి ఏదో కొంతమంది అకౌంట్లలోనే తల్లికి వందనం పడింది. రైతు భరోసా ఇరవై తేదీ అన్నారు, పోయింది అది. ఈయన ఇచ్చేది గ్యారెంటీ లేదు, ఈయన ఎప్పటికీ ఇవ్వడు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగనన్న ముఖ్యమంత్రి రాబోతున్నాడు. ఈసారి one seventy five one seventy five ఖచ్చితంగా జగనన్న కొడతాడు. కాబట్టి మనమందరం కదిరి రూరల్ మీటింగ్ పద్నాలుగో తేదీ ఉంది. అందరూ ఈ బాబు చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్క సోదరుని ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. ఇక నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లోకేష్ రెడ్డి అన్న గారికి, మన వజ్రభాస్కర్ రెడ్డి అన్న గారు, మన శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, మరో ఇక్కడ ప్రణీత్ రెడ్డి అన్న గారికి, మరో ఇక్కడ వేదికను అలంకరించినటువంటి మండల కన్వీనర్లకు, మరో వచ్చినటువంటి మండల స్థాయి జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు మరియు సర్పంచులకు, ఇక్కడ వచ్చిన ప్రతి కార్యకర్త కూడా నేను ఈ సభ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మనము ఈ కదిరి నియోజకవర్గం స్థాయిలో ఈ సమావేశం జరగడానికి కారణము బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం పైన మనం క్యూఆర్ కోడ్ని విడుదల చేస్తున్నాము ఈరోజు ఈ కదిరి నియోజకవర్గంలో. అదే స్థాయిలో మండల స్థాయిలో కూడా పదమూడు పద్నాలుగు తేదీల్లో ప్రతి మండలంలోనూ కూడా మన ఇన్ఛార్జి మక్బూల్ అన్న గారి ఆదేశాల ప్రకారము ప్రతి మండలంలో కూడా మనం ఈ కార్యక్రమం విడుదల చేయడం జరుగుతుంది. అదే కార్యక్రమాన్ని మన పంచాయతీ లెవెల్కి పోయి అక్కడ కూడా బూత్ లెవెల్లో మన పార్టీని పటిష్టం చేసి మనం జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి సీఎంగా చేసుకోవాల్సిందిగా ఈ సభాముఖంగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నేను
పోతా అంటే లోకేష్ రెడ్డి అన్న బాగా అందుబాటులో ఉండి, ప్రజలకు అందుబాటులో ఉండి ఉంటారు కూడా నాకు చూశాను. నన్ను కూడా సబ్ జైల్లో ఉంటే చూడండి వచ్చింది బా. ఒకటి నేనైతే వార్డు నెంబరే. మా తలుపుల మండలంలో తలుపుల మేజర్ పంచాయతీలో కేవలం నేను వార్డు నెంబర్. పదవులు కాదు ముఖ్యం, దానికి ఎంత పవర్ ఉందో చూపించాలా లోకేష్ రెడ్డి అన్న. పవర్ పదవులు కాదు, పదవులు వస్తాంటాయి పోతాంటాయి, అయ్యే పెద్ద సమస్య కాదు. ఒక జెండా మోసినోడు ఇప్పుడు మనము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, చాలా వెనకబడినాం. ఇప్పుడు కష్టపడినోడు మన దగ్గర నిలబడినోని కోసం ఆ రోజు ఎట్లా నిలబడతావో మబ్బులన్నా అది నీకే తెలియాలా. ఎందుకంటే ఈ రోజు భార్య బిడ్డలు ఇసిపెట్టి ఊరు ఇసిపెడుతున్నారు, అందరూ అప్పుల పాలైపోయినారు కార్యకర్తలు. వాళ్ళకు అండగా నువ్వు నిలబడాలా. నువ్వు ఎకరా భూమి అమ్ముతావో, బెంగళూరులో ఎకరా అమ్ముతావు, వాళ్ళకి అండగా నిలబడి ప్రతి ఒక్క ఊరికి తిరుగు, తిరిగి కష్టపడు, ప్రతి ఒక్కరిని గుర్తించు. ఎందుకంటే ఈ సమస్యలు సబ్ జైల్లో నెల రోజులు చెప్పకూడదు, ఇన్నాళ్ళు తెలుస్తుంది. బయట ఉండే జైలు కేసులు కట్టండి కట్టండి అనేది కాదు, జైల్లో పడి నరకం చూసిన వాడికి తెలుస్తుంది బాధలు. కాబట్టి వాళ్ళ బిడ్డలు పెళ్ళాం బిడ్డలు ఉంటారు, జైలుకి పోయిన వాళ్ళు ఉంటారు. నాకంటే డబ్బు ఉంది, నేను సంపాదిస్తా, నాకేం లాయర్లు కొంటా, అందరినీ కొంటా, నాకు సమస్య కాదు. కొంతమంది బీదోళ్ళు ఉంటారు, వాళ్ళకి అండదండలుగా ఉండాలని కోరుకుంటున్నా కదిరి నియోజకవర్గం లీడర్లందరినీ.
జిల్లా కోఆప్షన్లు మరియు మన మండల కన్వీనర్, మన మండల కోఆప్షన్లు, వివిధ పదవుల్లో ఉన్నటువంటి సభ్యులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు కూడా నా యొక్క నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈరోజు అందరికీ కూడా రైతు అయినటువంటి మన రైతు అంటాడు మామూలుగా రాజశేఖర రెడ్డి సార్ని మన వైఎస్ఆర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వైఎస్ఆర్ గురించి భక్తులందరూ చెప్పారు. మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మన ప్రోగ్రామ్ ఏమి అనేది, మనము ఈ క్యూఆర్ కోడ్ ఇప్పుడు అసెంబ్లీలో ఈరోజు సమన్వయకర్త మరి నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు మనం ఓపెన్ చేశాం. మనం దీన్ని తీసుకుపోయి మండలంలో పదమూడవ తేదీ తలుపుల నంబులపూలుకుంట సాయంకాలం మూడు గంటలకు అంటే నాలుగు గంటలకు మన నాయకులు వస్తారు. అక్కడ క్యూఆర్ కోడ్ ఓపెన్ చేయడం జరుగుతుంది. దయచేసి ఇక్కడ ఉన్నటి వాళ్ళంతా గుర్తుపెట్టుకోండి, ఆదివారం పదమూడవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు గాండ్లపేటలో మన నాయకులందరూ, మన వైఎస్ఆర్ మండల సభ్యులు మరియు వివిధ మండలాల కన్వీనర్లు అందరూ వస్తారు. అందరికీ కూడా స్వాగతం, ఆ రోజు రావాలని తెలియజేస్తూ, ఏ విధంగా అయితే ఇంతవరకు నాయకులందరూ చెప్పారో పల్లెలకు మనం ఇప్పుడు కమిటీలన్నీ కూడా
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పండగ సందర్భంగా పల్లె పల్లెన రాజశేఖర రెడ్డి గారి జయంతిని జరుపుకుంటూ ప్రతి ఒక్కరి కార్యకర్తలకు ఒక ఆనందంగా ఉందంటే కారణం రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచి పనులు, అపర భగీరథులు, ఆ ఉచిత ఆరోగ్యశ్రీ అంటే ఆరోగ్యశ్రీ వల్ల మనకు ఎంతో ఎంతో మందికి ఆపరేషన్లు, గుండె ఆపరేషన్లు, రకరకాలమైన ఆపరేషన్లు పేదలకు కార్పొరేట్ వైద్యంలో, కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్య సేవలను తీసుకుంటున్నారంటే కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరియు రైతులకు రైతు బాంధవుడు అనే పేరు వచ్చిందంటే మహానేతకు అపర భగీరథుడు పేరు కూడా వచ్చింది. ఎందుకంటే వచ్చింది, చాలా మంది ఈరోజు ఎన్టీఆర్ గారు ఉన్నారు, ఆంధ్ర నివాసాలు తీసుకొచ్చినారు, పనుల వరకే, ఓపెనింగ్ వరకే ఉన్నాయి. కానీ మహానేత ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల నాలుగు నుండి రెండు వేల రెండు వేల రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు ఈ ఆంధ్ర కాలం వచ్చి మా నియోజకవర్గాలన్నీ దాదాపు రాయలసీమలో ఎక్కువ శాతం మంది రైతులకు అందుబాటులో నీరు వచ్చి సాగు చేసుకుంటూ ఎన్నో లక్షల ఎకరాలకు మన రాజశేఖర రెడ్డి సార్ సార్ గారు ముఖ్యమంత్రిగా ఆనాడు మనకు ఎంతో రాయలసీమకు సాయం చేసినాడు. అందుకే ఈరోజు మహానేత గుండెల్లో ఈరోజు మనకు గుండెల్లో ఉన్నారంటే కారణం బతికి లేకున్నా కూడా, ఎక్కడో పైన ఉన్నా కూడా జయంతి జయంతి జరుపుకుంటూ ఈ కార్యక్రమానికి విజయవంతంగా చేసిన ప్రతి ఒక్కరికి కార్యకర్తలకు నా నమస్కారాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.